నమస్తే. ఈరోజు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ మహానగరంలో ఉన్నటువంటి మల్లపూర్ ఏరియాలో ఉన్నాము. ఇక్కడ ఏదైతే Telugu Desam party state general secretary, B C C L general secretary Surnam Rajesh ఉన్నారు. అతన్ని అడిగి తెలుసుకుందాము. ఇక్కడ ఏదైతే ఈ చెత్తపై ఏదైతే డస్ట్బిన్ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం డస్ట్బిన్ ఆ కమిషనర్ కు ఆదేశాలు ఇవ్వడంతో డస్ట్బిన్ ఫ్రీ మహానగరంగా తీర్చిదిద్దాలనేసి ఎన్నో ఆశలతోటి ఆ- ఆ డస్ట్బిన్ ఫ్రీ అనేది చేశారు. ఆ డస్ట్బిన్ ఫ్రీ చేశారు కానీ దాన్ని సక్రమమైన రీతిలో చేయట్లేరు అనేసి అవి ఎత్తుకపోవడం కానీ అవి క్లీనింగ్ మాత్రం చేయడం లేదనేసి స్థానిక నాయకులు కానీ అధికారులు కానీ ఇవన్నీ క్లీనింగ్ మంచిగా సరిగ్గా చూసుకోవట్లేరు అనేసి చెప్పి అదొక వాదన ఉన్నది. దానిపై ఇతని వివరణ తెలుసుకోండి. స్థానికుడు ఇతను చెప్పండి.
ఇప్పుడు చెత్త కాలనీలల్లో ఎక్కడ పడితే అక్కడ వేస్తారు, రోడ్ల మీదనే వేస్తున్నారు. ఇన్ని రోజులన్నా డబ్బాలలో వేసేది కానీ ఇప్పుడు ఆ డబ్బాలు గిబ్బాలు ఏం లేవు. రోడ్ల మీద విచ్చలవిడిగా గల్లీ గల్లీలో ఓపెన్ ప్లాట్లల్లో మొత్తం చెత్త వేస్తున్నారు. ఏమన్నా అంటే ఎవరు లేవక ముందుగా పొద్దు పొద్దున్న వచ్చేసి నింపేసి పోతున్నారు. బండ్లతో నింపేసి బండ్లు కూడా తీసుకొచ్చి అన్న ఖాళీ చేసిపోతున్నారు. రోడ్ల మీద విచ్చలవిడిగా చేస్తున్నారు. ఆ కుక్కలు, పందులు, పిల్లులు, ఆ ఎలుకలు అన్ని రోడ్డు మీద తీసుకొచ్చి అవి గలీజ్ గలీజ్ చేస్తున్నాయి. అవి ఎందుకు చేస్తున్నారో మరి ఏం ఉద్దేశంతో చేసారో తెలియదు కానీ ఆ చెత్త బండ్లను పంపిస్తున్నారు. వాళ్ళ మీద పర్యవేక్షణ చర్యలు లేక వాళ్ళు రేపు ఒకరు రెండు రోజులకు వస్తారు, ఒకరు మూడు రోజులకు వస్తారు, ఒక్కొక్క దగ్గర ఒక రోజుకి వస్తారు. వాళ్ళు కూడా డబ్బుల కోసం ఎక్కువ తక్కువ అడగడం వల్ల కొంతమంది వేయటం లేదు. వాళ్ళు రెండు రోజులకు మూడు రోజులకు రావడం వల్ల కూడా కొంతమంది ఏం చేస్తారు, వాసన వస్తుంది పందికొక్కులు గుంజుకపోతుందని రోడ్డు మీద పడేసిపోతున్నారు. వాళ్ళ మీద కూడా మరి ఇంత అమౌంట్ తీసుకోవడమా అధికారులు? మరి మీరు రోజు వాళ్ళను చెక్ చేసి మరి తెస్తున్నారా, తీసుకుపోతున్నారా, ఏ కాలనీలో ఏ సమస్యలు ఉన్నాయి, ఎందుకు వస్తున్నారు, చెత్త ఏడేస్తున్నారు, ఆ చెత్త వేస్తున్నారు చూడండి, అది ఏం లే పర్యవేక్షణ లేదు. ఇప్పుడు ఆయనకు జిఎంఏ డిఎంహెచ్ఓ కూడా వాళ్ళు కూడా చూడడం లేదు అసలు, వాళ్ళ పర్యవేక్షణ లేదు. ఆ చెత్త కాలనీలా ఒక్కొక్క కాలనీలా పది జాగాల ఇరవై కాలనీల రోడ్లు చెత్త రోడ్లు మొత్తం ఏ రోడ్డు కూడా ఖాళీ లేదు. మొత్తం కాలనీలో ఏడ పడితే డంపింగ్ యార్డ్ అయింది ఇప్పుడు. అప్పుడన్నా ఒక మూలకు ఒక డబ్బాలు వేసేది కానీ ఇప్పుడు మొత్తం రోడ్డు రోడ్డు గల్లి గల్లికి ఏడ పడితే ఆడేస్తున్నారు. మరి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? వీళ్ళు ఏం చేస్తున్నారు? చెత్తరహిత సమాజంగా హైదరాబాద్ను తీర్చిదిద్దాలన్నారు, మరి ఏమైంది? చెత్తరహిత ఈ అధికారులు ఎక్కడ పోయినారు? వీళ్ళందరూ ఏ ఇప్పుడు కొంత ఎవరు నన్ను చెత్త ఎందుకు వేస్తున్నావు అంటే వాళ్ళు మీకేందని వాళ్ళు అనడము, వాళ్ళ మీద ఏదైనా చర్య తీసుకునేది ఉందా? ఈ చెత్త బండ్లను సక్రమంగా తీసుకొచ్చి వాళ్ళను ఆ పర్యవేక్షణలో చర్య తీసుకొని గిట్ల కాదు గిట్లా అని చెప్పి వాళ్ళకి ఏమైనా మోటివే మోటివేషన్ చేసేది ఉందా? అధికారులు అధికారులు ఎక్కడ పోయినారు? అధికారులు వాళ్ళు చర్య తీసుకోవడం లేదు. అధికారులు అసలు పనిచేయటం లేదు. వాళ్ళు పనిచేస్తే మీకు ఫోటోలు పెట్టినాం చూసారు కదా, ఎన్ని చెత్త అబ్బా అబ్బా మొత్తం అవే అసలు వాసన అంత. సండే అయితే చికెన్ మటన్ కోళ్ళది కూడా రోడ్ల మీద వేసి అంత దుర్వాసన వేస్తున్నది. అవి ఒక్క దగ్గర కూడా కాదు, అది అన్ని రోడ్ల మొత్తం కాలనీ ఏడ సందు దొరికితే ఆడేసేస్తారు.
అయితే గతంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వము టూ థౌజండ్ సిక్స్టీన్ గవర్నమెంట్ ఉన్న టూ థౌజండ్ సిక్స్టీన్లో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక ఒక ఇంటికి యాభై యాభై రూపాయలు వసూలు చేయాలని చెప్పేసి జీవో కూడా పాస్ చేశారు. కానీ ఆ ప్రకారము ఏదైతే డీజిల్ ధర పెరగడంతో ఎక్కువ మొత్తంలో తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకు వాళ్ళే నిర్ణయించుకొని ఒకరికొకరు నూట నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయలు వసూలు చేస్తారు అని చెప్పేసి వాదన. దానికి అరవై రూపాయలు కాకుండా నూట యాభై నుంచి రెండు వందలు కూడా వసూలు చేస్తారు అనేసి రెండు వందలు వసూలు చేసినా కానీ రోజు మాత్రం రావట్లేదు. దినం తప్పి దినము రెండు రోజులకు ఒకసారి ఒక సమయ పాలన పాటించకుండా విచ్చలవిడితనంతో వ్యవహరిస్తున్నారని చెప్పేసి వాళ్ళ యొక్క వాదన. ఇంకో ఇంత ముందుకున్న గతంలో ఉన్నటువంటి ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళకు ఆటోలు కేటాయించి చెత్త ఎత్తుకు వారికి రిక్షాలు తీసేసి ఆటోలు కేటాయించడం జరిగింది. ఆటోలు కేటాయించినా కానీ ఇంత సవలతు కనిపించినా కానీ ఈ చెత్త సేకరణలో మాత్రం విఫలమవుతారు, ప్రభుత్వం విఫలమవుతుంది. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎవరైతే రేవంత్ రెడ్డి ఉన్నారో ఆ ప్రభుత్వం అయిన మహానగరం ఏదైతే విశ్వనగరం అన్నారో ఆ విశ్వనగరానికి ఇది ఒక మురికి కూపంలా మారిపోయినది. ఎక్కడ పడితే అక్కడ ఏ రోడ్డు పై ఏ రోడ్డు చూసినా ఎక్కడ పడితే అక్కడనే చెత్త ఉంది. డస్ట్ బిన్ లేకపోవడం వల్ల డస్ట్ బిన్ ఫ్రీ అన్నారు. ఆ డస్ట్ బిన్ ఫ్రీ అంటే ఇలానే ఉంటుందా? డస్ట్ బిన్ ఫ్రీ అంటే చెత్త లేకుండా చేయడమా, లేకపోతే చెత్త ఎక్కడ పడితే అక్కడ చేయడమా? ఇలాంటి వ్యవహారంపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దా అతనిపై ఎంతెంత వసూలు చేస్తారండి ఒక ఆటోకు, ఒక ఇంటికి?
ఒక్కొక్క దగ్గర వంద నుంచి రెండు వందలు రెండు వందల యాభై ఇష్టం వచ్చినట్టు వసూలు చేస్తున్నారు. వాళ్ళు కొంతమంది అంత అమౌంట్ ఇచ్చుకోలేని గరీబ్ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, రోడ్ల మీద వేస్తున్నారు. అది అలా చేయొద్దు. వాళ్ళు మరి పర్యవేక్షణ తోటి ఇంత తీసుకోండి, ఇది మేము మేము చేస్తాము, మరి ఇది ఉన్నది అది అసలు ఈడ చేస్తే తప్పు అని సమా వాళ్ళకు కూడా కాలనీవాసులకు కూడా అప్పుడప్పుడు మీటింగ్లు పెట్టి వాళ్ళు కూడా డిఎంహెచ్ఓ వాళ్ళు చెప్పడం చేస్తే కొద్దిగా తగ్గుద్ది. అసలు వాళ్ళ మీద ఎవరు చర్య తీసుకోకపోవడం వల్ల ఎవరిని పడితే వాళ్ళు రోడ్ల మీద వేయడము, మరి వీళ్ళు ఇంత ఇంత అమౌంట్ తీసుకోవడం వల్ల కూడా కొంతమంది గరీబ్ కాలనీలు ఉన్నాయి. కొన్ని కొంత కొంత ఏరియాల స్లమ్లలో అయితే రోడ్ల మీదనే డ్రైనేజ్ కూడా డ్రైనేజ్లలో వేసేస్తారు. ఆ డ్రైనేజీలు జామ్ అవుతున్నాయి. వర్షానికి నువ్వు ఓపెన్ నాలాలు అయితే ఇట్లా చెత్త విపరీతంగా బండ్ల కొద్ది కొట్టుకొస్తున్నది. అది క్లీన్ చేస్తూ లేరు. ఇప్పుడు వీళ్ళంటే వాళ్ళు అంటారు, వీళ్ళంటే ఇప్పుడు జిహెచ్ఎంసీకి కొద్దిగంత ఇచ్చారు, కొంతమంది వాటర్ వాటర్ వర్క్స్లకు కొద్దిగంత కొన్ని డ్రైనేజీలు ఇచ్చారు, వాళ్ళు కూడా తీయడం లేదు. వాళ్ళకు షాపు లేదంటున్నారు, ఇదంటే అది అంటున్నారు. ఏమన్నా అంటే మా అరే మాకు బదనాం అవుతాం మీరు చెప్పకుండా అది ఇదని వాళ్ళు అట్లా కొంతమందిని మేనేజ్ చేసుకుంటూ వస్తే ఎన్ని రోజులు వస్తుంది అది మొత్తం చెత్త మొత్తం రోడ్డు మీద ఎన్ని రోజులని వాసన చూడాలి, కొంత ఎన్ని రోజులని ఇట్లా చేయాలి. ఆ చెత్త తీస్తారా? ఆ బండ్లను మరి రోజు రోజు పంపించి ఆ డిఎంహెచ్ఓ వాళ్ళు రోజు రోజు చెత్త బండ్లను పంపించి చెత్త వేసేటట్టు కాలనీలో మోటివేషన్ చేసి వాళ్ళకు చెప్పడం దాన్ని నచ్చ చెప్పి వాళ్ళందరూ అసోసియేషన్లో పిలిచేసి ఇట్లా కాదు ఇట్లా అని చెప్పి ఆ చెత్త లేకుండా ఎప్పటికప్పుడు మా పర్యవేక్షణ చేస్తే కొద్దిగా వాళ్ళ మీద కొంత చెత్త వేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవడమా ఇంకేదో చేయడమా చేస్తే కొద్దిగా తగ్గుద్దని మేము కూడా కోరుకుంటున్నాము. హైదరాబాద్ గ్రేటర్ గా నీట్ గా చెత్త లేని గ్రేటర్ హైదరాబాద్ గా తయారవుతుందని అనుకుంటున్నాం.
అయితే ఏదైతే చూసామో ఈ లీడర్ చెప్తున్నటువంటి ప్రకారం ఏదైతే ఈ చెత్తపై అలా చెత్త సేకరణ చేసే వాహనదారులపై ఇదే రిక్ష- ఆటో ఆటో వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకునే అధికారులకు అవకాశం లేకుండా లేకుండడంతో వాళ్ళు విచ్చలవిడితనము వ్యవహరిస్తూ దినం తప్పి దినము రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి కూడా చెత్త సేకరణకు రావడం, సమయపాలన ఏది ఏ విధంగా పాటించకపోవడంతో వాళ్ళ ఇష్టరాజ్యంగా మారిందని చెప్పేసి చెప్తున్నారు. అదే ఈ యొక్క చెత్త సే- సేకరణపై ఈ ప్ర- స్థానిక ప్రజలు, ద- మహానగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దీనిపై ఈ తక్షణమే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో కొత్త కమిషనర్ కూడా ఏర్పాటు చేశారు. కొత్త కమిషనర్ గారు ఆ దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్పి స్థానిక నాయకులు కోరుతున్నారు. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.